Welcome to BT News.
Hanumakonda జిల్లా సమీకృత కలెక్టర్ కార్యాలయంలో ఉమ్మడి వరంగల్ జిల్లాలోని 12 అసెంబ్లీ నియోజకవర్గాల వారీగా అభివృద్ధి కార్యక్రమాలపై సమీక్ష సమావేశం పాల్గొన్న ఇన్ఛార్జ్ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, పొన్నం ప్రభాకర్, జిల్లా మంత్రులు కొండ సురేఖ, సీతక్క, ఎమ్మెల్యేలు, కలెక్టర్లు, ఎస్పీలు, అధికారులు. ఈ సందర్భంగా పొంగులేటి మాట్లాడుతూ 12 నియోజకవర్గాలలో పెండింగ్లో సమస్యల పరిష్కారం కోసం జరగబోయే బడ్జెట్లో కేటాయింపుల విషయంలో ఇందిరమ్మ రాజ్యంలో ఇచ్చిన హామీలను నెరవేర్చే దిశగా ఈ సమావేశం నిర్వహించడం జరుగుతుంది. సీతక్క మాట్లాడుతూ ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఉన్న నియోజకవర్గాల వారీగా ఉన్న సమస్యల పరిష్కారం కోసం ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. క్షేత్రస్థాయిలో ప్రజా సమస్యల కృషి కోసం జరగబోయే బడ్జెట్లో కావాల్సిన అంశాలపై ఈ కార్యక్రమం ద్వారా ఒక అవగాహన లభిస్తుంది. కొండా సురేఖ మాట్లాడుతూ అధికారులు, ప్రజాప్రతినిధుల సమన్వయంతో సమస్యల పరిష్కారం, నిధులు కేటాయింపుకు ఈ సమావేశం ఉపయోగపడుతుంది. నియోజకవర్గాల్లో ఎలాంటి సమస్యలు ఉన్నా జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి పొంగులేటి గారికి జిల్లా మంత్రుల దృష్టికి తీసుకురావాలి. పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత జిల్లా అభివృద్ధి ధ్యేయంగా ప్రజాపాలన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. మొదటగా ములుగు నియోజకవర్గం నుండి ఇరిగేషన్ శాఖపై సమావేశం ప్రారంభమైంది.
12 నియోజకవర్గాల్లోని నియోజకవర్గాల వారీగా డెవలప్మెంట్ యాక్టివిటీస్ గతంలో ఏం జరిగాయి, ఏమి పెండింగ్ ఉన్నాయి, ఈ బడ్జెట్లో ఆ పెండింగ్ ఉన్న ప్రయారిటీలు మనం ఏమి ఇచ్చుకోవాలి, అదే రకంగా కొత్తగా ఏర్పడిన ఈ ఇందిరమ్మ రాజ్యంలో ఎన్నికలకు ముందు ఈనాడు అధికారంలో ఉన్న మేము ఏవైతే హామీలు ఇచ్చామో ఆ హామీల్ని పూర్తి చేసే దాంట్లో ఎలా ముందుకు నడవాలి అన్నది కాన్స్టిట్యున్సీ వైజ్ ఒక ప్రణాళికాబద్ధంగా చర్చించుకోవాలని ఇలా సమావేశం జరగడం జరిగింది. ఈ సమావేశంలో ప్రతి ఎమ్మెల్యే గారు ఆ కలెక్టర్ గారు చెప్పినప్పుడు ఆ నియోజకవర్గానికి సంబంధించిన అంశాలని కూలంకషంగా వారు చెప్పొచ్చు, అడగొచ్చు. అధికారులు వారికి వారు అడిగే క్వశ్చన్కి ప్రాపర్ కరెక్ట్ ఆన్సర్ ఇవ్వాలని, ఏదైనా పూర్తి ఇన్ఫర్మేషన్ లేకుండా ఉంటే దాన్ని తెప్పించుకొని మళ్ళీ ఆ ఎమ్మెల్యే గారికి ఒక కాపీ, కన్సర్న్ కలెక్టర్ గారికి నాకు కాపీ పంపాలని కూడా తెలుపుతూ ప్రతిదీ కూడా మినిట్స్ రికార్డ్ చేయించండి. కలెక్టర్ గారు మినిట్స్ రికార్డ్ చేసి మళ్ళీ నెక్స్ట్ మీటింగ్కి ఈ రోజు జరిగిన డిస్కషను, ఆ మినిట్స్ ఇంప్లిమెంటేషన్ ఎంతవరకు వచ్చాయన్నది కూడా మనం వెయిటింగ్ చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి
రిపోర్ట్ కాకుండా అధికార యంత్రాంగము, స్థానికంగా ఉండేటువంటి ప్రజాప్రతినిధులు సమన్వయంతో మేజర్గా పబ్లిక్ ఏది ఎక్కువ ఉపయోగపడుతుంది, దాని మూలంగా జనాలకు ఎంత లాభం జరుగుతుంది అనేటువంటి విధానంగానే ఈ యొక్క రాబోయేటువంటి బడ్జెట్లో మరి నిధుల కేటాయింపు కూడా జరుగుతుంది. కాబట్టి ఈరోజు ఈ యొక్క సమీక్ష సమావేశం సంపూర్ణంగా క్షేత్రస్థాయి నుంచి పై స్థాయి వరకు సమస్యలు తీసుకెళ్లి దానికి మరి సమస్య పరిష్కారానికి నిధుల కేటాయింపుకు ఈ యొక్క సమావేశం చాలా ఉపయోగపడుతుందని తెలియజేస్తా ఉన్నాను. తప్పకుండా ఇక్కడ ఏమన్నా, ఎందుకంటే మనం తక్కువ టైం ఇచ్చినాం కాబట్టి కొంతమంది అధికారులు ఇంకేమన్నా మిస్ అయి ఉన్నా కూడా మళ్ళీ ఆయా ఎమ్మెల్యేల ద్వారా కానీ లేదా మన ఇన్ఛార్జ్ మినిస్టర్ గారికి కానీ లేకుంటే మా ఇద్దరు జిల్లా నుంచి మేము కూడా ఉన్నాం కాబట్టి మా దృష్టికి తీసుకొచ్చినా తప్పకుండా మరి ఇన్ఛార్జ్ మినిస్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళి వాటిని కూడా అందులో యాడ్ చేసే విధంగా చేస్తామని తెలియజేస్తూ ఈ సమావేశానికి వచ్చినటువంటి అధికారులకు, ప్రజాప్రతినిధులకు, పత్రికా మీడియా సోదరులకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తాము.
అవుతారు ఆఫీసర్స్. ఫాలో అయితే లేనప్పుడు కొంత నిర్లక్ష్యం అనేది ఉంటుంది. దానివల్ల ఇబ్బంది పడేది చివరగా ప్రజలే పడతారు. కాబట్టి ప్రజలకు అన్ని సౌకర్యాలు కూడా అందాలి, వాళ్ళకు ఎటువంటి ఇబ్బందులు కూడా కలగకూడదు అంటే తప్పనిసరిగా ఇలాంటి రివ్యూస్ జరుగుతూనే ఉండాలి. ఇప్పుడే సీనన్న చెప్పినట్టుగా ప్రతిదీ కూడా మినిట్స్లో ఎంటర్ కావాలి. నెక్స్ట్ మీటింగ్ జరిగినప్పుడు ఫస్ట్ మినిట్స్ రివ్యూ చేసుకున్నాక దానికి ఒక టైం బౌండ్ ప్రోగ్రామ్ పెట్టినాక ఆ టైం లోపల అవి కంప్లీట్ చేశారా చేయలేదా అనేది మళ్ళీ రివ్యూలో చెప్పినప్పుడు ఆ తర్వాత నెక్స్ట్ మళ్ళీ మీటింగ్ కంటిన్యూ చేయడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ మీకు చెప్పేటప్పుడు ఇది ఈ ప్రాబ్లం ఉంది, ఇన్ని రోజుల్లో మేము చేస్తామన్నప్పుడు అది మినిట్స్లోకి ఎంటర్ అవుతుంది. అన్ని రోజుల్లో చేసి మీరు కలెక్టర్కు రిపోర్ట్ చేయొచ్చు, మళ్ళీ వచ్చినాక మా మీటింగ్లో మీరు చెప్పొచ్చు. కాబట్టి ఇటువంటి సాంప్రదాయాన్ని కొనసాగించాలి. ఈరోజు ఇక్కడ మనం మీటింగ్ పెట్టేసి వెళ్ళిపోయి ఎక్కడెక్కడ మర్చిపోయేసి మళ్ళీ ఎప్పటిలాగా ఉంటే మాత్రం కుదిరేది కాదు. కాబట్టి మేము చాలా స్ట్రిక్ట్గా చెప్తా ఉన్నాం, ప్రజల అభివృద్ధే మా ధ్యేయము, పాలకులం కాదు సేవకులం అని పదే పదే ముఖ్యమంత్రి గారు చెప్తా ఉన్నారు. కాబట్టి సేవ చేయడమే లక్ష్యంగా.
జరిగిన తర్వాత జరుగుతున్నటువంటి ఒక
వివిధ పనుల మీద జరుగుతున్న రివ్యూలో మీరంతా భాగస్వాములై ప్రభుత్వం యొక్క పని అమలు చేసే విషయంలో కూడా ప్రభుత్వ విధానాన్ని ముందుకు తీసుకుపోయేటువంటి అంశం సంబంధించి జరుగుతున్న దాంట్లో వాస్తవంగా జిల్లా ఇన్ఛార్జి మంత్రులంతా కూడా పూర్వం వరంగల్ జిల్లాకు సంబంధించినటువంటి ఒక అడ్మినిస్ట్రేటివ్ ప్రకారంగా వేయడం జరిగింది. మాదేమో పాత కరీంనగర్ జిల్లాకు సంబంధించి 2 మండలాలు, ఇప్పుడేమో నూతనంగా హన్మకొండలో వచ్చింది. కాబట్టి డెవలప్మెంట్ రిపోర్ట్ యాక్టివ్గా కూడా అది వాటికి సంబంధించి ఎక్కడ లేదు. కాబట్టి మేము అన్నగారికి 2 మండలాలకు సంబంధించినటువంటి అంశం ఏదైనా ఉంటే చెప్పుకోదాం.